ప్రస్తుతం వైసీపీ అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా దృష్టి పెట్టారు ఎన్నికల మీద. ప్రతిపక్షాలను విమర్శించడంలో, ప్రత్యర్థులను తూర్పారబట్టడంలో ఆయన వెనక్కి తగ్గట్లేదు. ఒక రకంగా విమర్శల డోస్ పెంచుతున్నారు. ఒక రకంగా వాడి వేడిగా ఆ డోస్ అయితే కనిపిస్తుంది. ప్రధానంగా తనకు, Chandrababu కు, Pawan కు ఉన్న తేడాను వీలైనంత స్పష్టంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. 2014-19 మధ్య Chandrababu, Pawan లు ఏపీలో అందించిన పాలనకు, 2019 తర్వాత తమ పాలనకు తేడా గమనించాలని చెప్తున్నారు. ఇదే సమయంలో ఎన్నికల మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా భావించినట్లు చెబుతున్న Jagan ఆ మేనిఫెస్టోలో 95% పైగా హామీలు నెరవేర్చారని చెప్పడం, ఇదే క్రమంలో తన పాలనలో మీ కుటుంబాల్లో మంచి జరిగితేనే ఓటు వేయండి అని కోరుతున్నారు. ఈ క్రమంలో తాజాగా నంద్యాల జిల్లా బనగానపల్లిలో నిర్వహించిన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కార్యక్రమంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఆయన ఇప్పటి వరకు ఈ ఈబీసీ నేస్తం ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరింది అనేది ఒక లెక్క కూడా చెప్పుకొచ్చారు. అలాగే మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం బాగా సహకరిస్తుంది అని చెప్పడం, కొత్తగా సుమారు 65,000 మంది ఈ సాయాన్ని అందుకుంటున్నారు అనేది ఆయన చెప్పిన లెక్క. అలాగే Chandrababu, Pawan కళ్యాణ్ల ప్రస్తావనలో వారి పేర్లు చెప్తూ వాళ్ళ గురించి వాళ్ళ చెప్పుకోదగ్గ, వాళ్ళు చెబితే గుర్తొచ్చే పథకం ఒక్కటి ఉండదు. ఏ పథకం ఇస్తారో, ఎవరికి ఇస్తారో అసలు తెలిసేది కాదు ఆయన హయాంలో, వాళ్ళ హయాంలో. తన పాలనలో మహిళల ఖాతాల్లో Chandrababu ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు అంటూ ఇప్పుడు తాజాగా ఆయన చెప్పిన లెక్కలు ఒక రకంగా వ్యక్తిగతంగా చేసిన విమర్శలు ఇవన్నీ పక్కన పెడితే ఆయన పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతిదీ ఒక లెక్క అయితే కనబడుతుంది. ప్రతి పథకం, ఆ నవరత్నాలని ఏదైతే పెట్టారో ప్రతి పథకం రిజిస్టర్ అయ్యింది, అంటే ప్రజల మైండ్లో రిజిస్టర్ అయ్యింది. దాన్ని సర్ది చెప్పుకోవడమో లేదంటే దానికి సమర్థంగా మేము అంతకు మించి చేశాము అని చెప్పుకునే పరిస్థితి ఇప్పుడు టీడీపీ Janasena దగ్గర లేకపోవడం, అదే ఇప్పుడు వేలెత్తి చూపించి వాళ్ళ పాలనకి తన పాలనకి కంపారిజన్ తేడా ఏంటో ప్రజల ముందు ఉంచుతున్నారు జగన్మోహన్ రెడ్డి.